ముందుగా నేను ప్రకటిస్తున్నాను, గమనించండి. వచ్చే సంవత్సరం vacation bible school కొరకు ఇప్పటి నుండే మనం సిద్ధపడదాము. నేను సిద్ధపడతాను. ఎలాగంటే, వచ్చే సంవత్సరం vacation bible school కొరకు ఇప్పటి నుండే మనం రోజు ఒక గంట ప్రార్థన చేద్దాం. ఎందుకంటే రాను రాను వ్యతిరేకత ఎక్కువైపోతుంది విబిఎస్ మీద. వాళ్ళకి తెలుస్తుంది, మనము చిన్న పిల్లల హృదయాల్లో సత్యము న్యాయము అనే విత్తనాలు విత్తుతున్నాం. వాళ్ళు మతోన్మాదులుగా మారడం లేదు. వాళ్ళని మతోన్మాదులుగా చేద్దామంటే వీలు కాకుండా ఉంది. యంగ్ జనరేషన్ మతోన్మాదం గ్రిప్లోకి రావడం లేదు. Because we are sowing the seed of truth and justice in their heart. కనుక పిల్లలను దేవుని వాక్యంలో పెంచడం ఈ లోకాధికారి అయిన సాతానుకు ఇష్టం లేదు. కాబట్టి వ్యతిరేకత ఎక్కువ అవుతూ ఉంది. ప్రగతి నగర్ నుండి వెహికల్లో పిల్లల్ని తెస్తూ ఉంటే ఎవరో పది మంది మతోన్మాద గూండాలు వచ్చి, ఎవరు ఎవరు మీరు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఎందుకు తీసుకెళ్తున్నారు, మళ్ళీ రేపు బండి రావద్దు, వస్తే బండి అంతా మొత్తం పగలగొట్టేస్తాం అని బెదిరించారు. నేను వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఆ తర్వాత రెండు రోజులు పోలీస్ ఎస్కాట్తోనే పిల్లల్ని తెచ్చుకున్నాం. వాళ్ళు రాలేదు. ఎవరో ఇద్దరు మాత్రమే వచ్చి అడిగారట, అసలు ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఎందుకు తీసుకెళ్తున్నారు అని. వాళ్ళ కన్నవాళ్ళు తల్లిదండ్రులు సంతోషంగా పంపిస్తేనే వాళ్ళని తీసుకెళ్తున్నారు, కిడ్నాప్ ఏం చేయట్లేదు. కన్న తల్లిదండ్రులు వెళ్ళండి బాబు, మంచి మాటలు నేర్చుకుని రమ్మని పంపారు. పిల్లలు ఆసక్తిగా వస్తారు. వాడేవాడు కన్న తండ్రి కంటే తల్లి కంటే ఎక్కువ బాధ్యత వాడికి, వాడేవాడు. కనుక లాస్ట్ టైం మూసాపేట నుంచి వచ్చేటప్పుడు కూడా ఇట్లాగే వ్యతిరేకించారు. అక్కడ గొడవైంది. ఎందుకు తీసుకెళ్తున్నారు వీళ్ళని, బలవంతంగా తీసుకెళ్తున్నారని గొడవ చేశారు. ఆ పిల్లల్ని అడిగితే పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని ఏం బలవంతం చేయలేదు, మేమే సంతోషంగా వెళ్తున్నామని చెప్పారు. అలాగా వాళ్ళ సిగ్గుపోయింది, నోరు మూసుకొని వెళ్ళిపోయారు. రాను రాను ఇంకా ఎక్కువ అవుతూ ఉంది. కాబట్టి ఇప్పటి నుండే నెక్స్ట్ ఇయర్ వీబీఎస్ కొరకు అన్ని సిద్ధపాట్లు, ఫైనాన్షియల్గా, దాని సిలబస్, దానికి సంబంధించిన lessons, songs and finances, everything ఇప్పటి నుండే నేను ప్రిపేర్ అవుతాను. దయచేసి ఎవ్రీడే వీబీఎస్ కొరకు, మన ఏస్ క్లబ్ మినిస్ట్రీ కొరకు ఒక గంట సేపు అయినా జూమ్లోనైనా సరే మనం ప్రార్థన చేద్దాం. ఒక జూమ్ ప్రేయర్ టీం ఏర్పాటు చేద్దాం. ఒక వన్ అవర్. వచ్చిన వాళ్ళు వస్తారు, రాని వాళ్ళు రారు. ఒకరోజు వచ్చినా రెండో రోజు రాకపోవచ్చు. That core will be continuing.
వాతావరణాన్ని అదుపు చేయాలి. ఇప్పుడే ఇప్పుడే నెక్స్ట్ ఇయర్ డేట్స్ మనము కమ్యూనిటీ హాల్ బ్లాక్ చేసి పెట్టేద్దాం. ఎందుకంటే ఐదు రోజులు అడిగితే ఐదు రోజులు ఖాళీ లేదండి, మూడే రోజులు తీసుకోమని ఇచ్చారు. లేకపోతే ఫైవ్ డేస్ ఉండాలి. సరే, అందులో కూడా ఒక మేలు, ఐదు రోజులైతే ఐదు రోజుల రెంట్ ఇంక ఎక్కువ అవుతుంది, డబ్బులు లేవు. సరేలే కలిసి వచ్చిలేమని మూడు రోజులే ఒప్పుకున్నాం. అలా కాకుండా నెక్స్ట్ ఇయర్ ఐదు రోజులు జరపడానికి వీలైతే రేపు ఎల్లుండి లోపల ఈ నెక్స్ట్ మంత్లో ఇప్పుడే డబ్బులు కట్టి బుక్ చేద్దాం. ఎందుకు ఇయరో చూస్తాం. కనుక అప్పటికి వెహికల్స్ అన్నీ కూడా మనం ఇప్పుడే రెడీ చేసుకుందాం. ఒక యుద్ధ ప్రాతిపదిక మీద ఒక బలమైన పోరాటానికి మనం సిద్ధమై ఫైనాన్షియల్గా ఇప్పటి నుండే ఏముంది, నెలకు ఒక వెయ్యి వేసామనుకోండి, నెలకు పన్నెండు, సంవత్సరానికి పన్నెండు వేలు అవుతాయి. అలా పన్నెండు వేలు ఇద్దరు వేస్తే ఇరవై నాలుగు వేలు అవుతాయి. అలాగా పది మంది వేస్తే లక్ష ఇరవై వేలు అవుతాయి. పెద్దగా ఏమీ మనకు భారం అనిపించదు. నేను కూడా నా పక్షంగా నేను కొంత వేస్తూ ఉంటాను. విబిఎస్ ఫండ్ అనేది ఒకటి తయారు చేద్దాం, విబిఎస్ ప్రేయర్ టీం ఒకటి తయారు చేద్దాం, విబిఎస్ సిలబస్ లెసన్స్ ప్రిపరేషన్ ముందటి నుంచి మొదలు పెడదాం. రేపు ఇవాళ ఇప్పుడు ఇది ఏప్రిల్ కదా, ఎండింగ్ అయిపోతుంది. మే ఫస్ట్ తర్వాత latest by June next year calendar కూడా ఇప్పటి నుంచే తయారు చేద్దాం. క్యాలెండర్ ఇప్పటి నుంచే తయారు చేస్తే ఇంగ్లీష్ అండ్ హిందీ కూడా మనం చేయడానికి అవకాశం ఉంది. ప్రతిదీ కూడా లాస్ట్ మూమెంట్ ప్రిపరేషన్ అవుతుంది, ఆదరబాదరగా ఆడవుడు అడవుడుగా జరుగుతూ ఉన్నది, సంతృప్తికరంగా చేయలేకపోతున్నాం. కాబట్టి ఇప్పటి నుండే next year calendars and V B S material and songs and also lessons, literature అవి సిలబస్, ప్రేయర్ టీమ్, తర్వాత దాని కొరకు ఆర్థికంగా ఒక ఫండ్ ఏర్పాటు చేయడం ఇప్పటి నుంచే చేద్దాం. So this is what I'm going to do. I'm announcing. Hope I'm not on the internet. లైవ్లో ఉన్నానా? ఉన్నానా? పర్వాలేదు, అందరు విన్నా పర్వాలేదు. ఒక మంచి దర్శనంతో మనం పనిచేస్తున్నాం కనుక ఇప్పటి నుండి ఒక పది నెలల ప్రిపరేషన్లో మనం ఇంకా బెటర్ ఆర్గనైజింగ్ నెక్స్ట్ ఇయర్ మనం చేద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.